దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాభివందనాలు. ఈరోజు ఫలింపు అనే అంశంలో మనము ధ్యానం చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము యోహాను సువార్త యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అంటున్నాడు. అంటే మనము ఫలించాలి అనేది దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశం అని ఉన్నది. మనము ఫలించినప్పుడే దేవుడు మహిమపరచబడతాడట. దేవుడు చాలా సంతోషిస్తాడట, ఆనందిస్తాడట. ఆది కాండంలో కూడా చూసినట్లయితే దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? మీరు ఫలించి అభివృద్ధి పొందునంటున్నాడు. అంటే మన జీవితంలో ఫలింపు అనేది దేవుని చిత్తము, దేవుని యొక్క ఇష్టము, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక మనము ఫలించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి మనం ఫలించాలంటే మరి మనము ఏ విధంగా ఫలించగలము అనేది మనం చూసినట్లయితే, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం చూసినట్లయితే, ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక యేసుక్రీస్తు ప్రభు యందు మనము నిలిచి ఉండాలి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఎవరు యేసు ప్రభునందు నిలిచి ఉంటారో వారి యందు యేసు ప్రభు వారు నిలిచి ఉంటాడట. అప్పుడు యేసు ప్రభు వారు నిలిచి ఉన్న ఆ ఎవరైతే ఉంటారో వారి జీవితం ఎలా ఉంటుందంటే ఆ వారు బహుగా ఫలిస్తారట. ఎందుకంటే సమస్తము యేసు ప్రభులే ఉన్నది. కనుక యేసు ప్రభు ఉంటే మనకు అన్ని ఉన్నట్టే, మన దగ్గర అన్నీ ఉంటాయి అన్నట్టు దాని అర్థం. ఇక్కడ కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము, కీర్తనలు ఒకటవ అధ్యాయము రెండవ వచనం మనం గమనించినట్లయితే, ఇక్కడ యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోన నాటబడినదై ఆకు వాడక తన కాలం మీద ఫలించు చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగును. మనం ఏ పని చేసినా, ఉద్యోగం చేసినా సఫలము కావాలా, సక్సెస్ కావాలి. వ్యాపారం చేసినా సక్సెస్ కావాలి. ప్రతి పనిలో మనకు విజయం అనేది కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. సఫలమగును అంటున్నాడు. అంటే మన వెంబడి దేవుడు బ్లెస్సింగ్ అనేది మరి పెట్టి పంపించిన మన లోకంలోకి మనం ఫలించాలని దేవుడు ఆది కాండంలో ఇష్టపడ్డాడు, ఈ యొక్క యోహాను సువార్తలో ఇష్టపడుతున్నాడు. అయితే మనలో ఫలింపు అనేది ఎప్పుడు కలుగుతుంది, ఎలా కలుగుతుంది అంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు అంటే దేవుని యొక్క వాక్యమునాట మనము ఆనందంగా దాన్ని ధ్యానించాలట. ఎప్పుడైతే వాక్యాన్ని మనం తీసుకుంటామో వాక్యముల నుంచి ఫలింపు అనేది మనలోనికి వస్తుంది. ఇక్కడ కీర్తన గ్రంథము యాభై ఐదు పదిహేడులో చాలాసార్లు మనం ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాము. యాభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఏమున్నదంటే, సాయంకాలంలో ఉదయమున మధ్యాహ్నం నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన ప్రార్థన ఆలకించును. ఇక్కడ మనము ప్రార్థన చేయడము అనేది అందరు చేస్తారు, కానీ ఇక్కడ ఎలా చేయాలంటే సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును. అంటే ఫస్ట్ వాక్యమును ధ్యానించినాక ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రాలు. వాక్యము ధ్యానించి ప్రార్థన చేసిన వ్యక్తి యొక్క మొర దేవుడు వింటాడట. ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. కనుక ఒకటే ప్రార్థన చేసినా ఆలకిస్తాడో లేదో తెలియదు, ఒక్కడే వాక్యం తెలియదు, కానీ వాక్యము చదివి ప్రార్థన చేస్తే మాత్రం దేవుడు హండ్రెడ్ పర్సెంట్ ఆలకిస్తాడు. కనుక ఈ యొక్క వాక్యము అనేది మనలో ఎంత మూడు పూటలు ఉంటుందో మనలో ఫలింపు అనేది ప్రారంభమవుతా ఉంటది. దేవునికి స్తోత్రాలు. ఎప్పుడైతే ఫలింపు ప్రారంభమవుతుందో దేవుడు మహిమపరచబడతా అంటాడు. నా కుమారుడు చూడు ఎంత చక్కగా దేవుని యొక్క వాక్యమును, యేసు ప్రభు దగ్గర ఈ యొక్క భేదము లేదు. రంగు ఉన్నోళ్ళని ప్రేమించడము, డబ్బున్నోళ్ళని ప్రేమించడము, ఒక స్థాయిలో ఉన్నోళ్ళని ప్రేమించడం అనేది లేదు. ఎవరైనా కానీ వాక్య ప్రకారంగా జీవించిన వారిని దేవుడు ప్రేమిస్తాడు. కనుక మన విశ్వాస జీవితంలో యెహోవా ధర్మశాస్త్రం అనే వాక్యమును మనము ఈ మూడు సమయాలు, ఉదయము, మధ్యాహ్నం, సాయంకాల సమయంలో ఒకసారి చదివి, మనము చాలామంది ఏదో ఒకసారి చదువుతారు. అట్లా కాకుండా ఉదయం ఒక వాక్యం చదివి ప్రార్థన చేసుకోవాలి, మధ్యాహ్నం ఒక వాక్యం దినభాగం చదివి ప్రార్థన చేసుకోవాలి, సాయంత్రం కూడా ఒక వాక్యం చదివి ప్రార్థన చేసుకుంటే నీ జీవితంలో సఫలత, సక్సెస్ అనేది ఈ మూడు పూటల వాక్యము ప్రార్థన కలిపి నిన్ను సక్సెస్కి తీసుకొస్తా అంటది. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. దేవదూతలు కూడా చూడు ప్రభా, నిజంగా నీ విశ్వాసి మూడు పూటలు ఎంత ప్రార్థన జీవిస్తున్నా చెప్పేసి వాళ్ళు కూడా దేవుని మహిమపరుస్తారట. కనుక ఇక్కడ ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయములో, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. ఇస్సాకు ఆ దేశమందే ఉన్నవాడే. మనలో చాలా మంది మనం ఉన్న జాగాలో ఉద్యోగాలు దొరుకుతలేవు, మనం ఉన్న జాగాలో వ్యాపారం నడుస్తలేవు, వేరే ప్రాంతానికి వలస వెళ్దాం, వేరే కాడైతే మంచిగా బతుకుతాం, ఇక్కడ మనం బతకడానికి ఏం లేదని చెప్పేసి చాలా మంది ఈ యొక్క కారణాలు చెప్పేటోళ్ళు లేకపోలేదు, చాలా మంది ఉన్నారు. కానీ ఇస్సాకు అయితే ఏ దేశములలో ఆ దేశములే హండ్రెడ్ పర్సెంట్ బతికిండట. దేని బట్టి నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావో, మారుమూల గ్రామమైన పట్టణమైన, నీకు ఊర్లో నీకు పని దొరుకుతుందని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, కానీ ఈ మూడు పూటల వాక్యము ప్రార్థనా జీవితం కలిగి ఉన్నట్లయితే నువ్వు బహుగా ఫలిస్తావు. దేవుని తప్పకుండా దీవిస్తాడు, నువ్వు ఆశీర్వదిస్తాడు, దేవునికి కూడా నీ ద్వారా మహిమ వస్తుంది. అంతేగాని పనులు దొరుకుతలేవు అని చెప్పేసి వేరే కాడికి వలస వెళితే ఏమైందంటే ఈ మూడు పూటల వాక్యము ప్రార్థన అనేది మనం చేయలేము.
కనుక ఇస్సాకు చూసినట్లయితే అతను ఏం చేసిండట, మరి విత్తనం వేసి నూరంతలుగా ఫలించిండట ఆయన. కనుక ఫలింపు అనేది ఎవరి సొంతము కాదు, ఎవరి సొత్తు కాదు, అది దేవుడిచ్చే ఆశీర్వాదం కనుక. అందుకే కింద కూడా అంటున్నాడు ఏమని, యెహోవా అతన్ని ఆశీర్వదించెను అంటున్నాడు. ఎప్పుడు వస్తుంది ఆశీర్వాదం అంటే ఈ మూడు పూటల వాక్యము, ప్రార్థన. అందుకంటే యేసు ప్రభు అంటున్నాడు కదా, మత్తయి సువార్త సారీ యోహాను సువార్త ప పదిహేను ఏళ్ళు ఏమంటున్నాడు, ఎవడు నాయందు నిలుచును వాడు బహుగా ఫలించును, మీ అందు నా మాటలు నిలిచి ఉన్న అంటే దేవుని మాటలు మనలో మూడు పూటలు ఉంటే మనము హండ్రెడ్ పర్సెంట్ ఆ మాటలు మనకు సక్సెస్ తీసుకొస్తా ఉంటాయి. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిది వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పంతొమ్మిది వచనం మనం చూసినట్లయితే పంతొమ్మిదవ వచనము, సారీ లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం మనం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతుకవచ్చున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికి వేయుము, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పాను. అయితే వాడు, అయ్యా నేను ఈ దా నేను దాన్ని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం ఉండుము, అది ఫలించిన సరే లేని ఎడల నరికి వేయమని చెప్పాను. కనుక ఇక్కడ ఒక యజమానుడు అనగా తండ్రి అయిన దేవుడు, ఈ యొక్క తోటమాలి అనగా యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ ఒక తోట, ద్రాక్ష తోటలో మనకు తెలిసిన ఈ భాగమే ఏమిటా భాగం అంటే, ఆ యొక్క యజమాని మూడేళ్ల నుంచి ఈ చెట్టు పండ్లను వెతకడానికి వస్తున్నాడు కానీ ఏమీ దొరకట్లేదు. మూడు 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 మూడు, ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం, ఈ మూడు పూటల ప్రార్థన జీవితము చేస్తున్నారా లేదని వస్తున్నాడు కానీ ఈ మూడు పూటలు లేదు. కనుక తోటమాలిగా ఉన్న యేసు ప్రభు వారు అంటున్నాడు, ఈ ఒక్క సంవత్సరం అన్న వారికి అవకాశం ఇవ్వండి, ఈ వాక్యం విన్న తర్వాత వాళ్ళు జీవితం సరి చేసుకుంటే ఓకే అంటున్నారు. కనుక చాలామంది విశ్వాస జీవితంలో విశ్వాసులుగా ఉంటారు, అంతేగాని ఈ మూడు పూటల వాక్యము, ప్రార్థన అనే అనుభవంలో చాలా వీకుగా ఉంటున్నారు. చాలామంది వాక్యం చదవట్లేదు, చాలామంది ఏదో ప్రార్థన చేస్తున్నారు, ఉదయకాలము మనము లేచి వ్యక్తిగత ప్రార్థన చేసుకోవాలి. రెండోది వాక్యము చదవాలి, దినభాగము ప్రార్థన చేసుకోవాలి. మధ్యాహ్నం కూడా దినభాగం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. సాయంత్రం కూడా దినభాగం చదివి ప్రార్థన చేసుకోవాలి. మళ్ళీ వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి, కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. అయితే మనం ఏం చేస్తాం? కుటుంబ ప్రార్థన చేసుకున్నాం సరిపోతలే అనుకుంటాం. ఒక చిన్న ప్రార్థన చేసుకున్నా సరిపోతాం అనుకుంటాం. కానీ అందుకే మనం ఫలించట్లేదు. మనం ఎందుకు ఫలించలేకపోతున్నాం అంటే, మనం ఫలిస్తే దేవునికి మహిమ వస్తుంది. మనం ఫలించకుంటే ఈ చెట్టు విషయంలో దేవుడు ఏమంటున్నాడు? దీనివల్ల భూమి వ్యర్థమవుతున్నాక దీన్ని నరికి వేయమంటున్నాడు. అంటే ఫలించకపోవడం అనేది అది దేవునికి నచ్చని ఆ యొక్క మరి భాగము. కనుక మనం తప్పకుండా ఫలించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక మరి మనము నాలుగు రకాల భూములను చూసినప్పుడు ఒక ఆయన విత్తనాలు వేస్తున్నాడు, ఒకటి తోవ పక్కన పడ్డది. ఆ తోవ పక్కన పడ్డప్పుడు ఆ పిట్టల చెతుకపోయినాయి. రెండోది రాతి నిలబడ్డది, అది మాడిపోయింది. మూడోది ముళ్ళ పొదల పడ్డది, అది కూడా ఏం జరిగిందట, ఆ ముళ్ళు ఒత్తుట్ల అది ఎదగలేక ఫలించలేకపోయింది. నాలుగోది నూర ముప్పై అంతలుగాను అరవై అంతలుగా నూరంతలుగా ఫలించింది. అంటే ఈ నాలుగు రకాల కేటగిరీల క్రైస్తవులు ఉంటున్నారు. కొద్దిమంది ఒక పూట ప్రార్థన చేస్తున్నారు, కొద్దిమంది రెండు పూటలు చేస్తున్నారు, కొద్దిమంది మూడు పూటలు చేస్తున్నారు. కనుక నాలుగో రకం ఏంటంటే వాక్యం చదివి ప్రార్థన చేస్తారు అన్నట్టు. అందుకే అతను ముప్పదంతలుగాను అరవంతలుగా వందంతలుగా ఆయన ఫలించినట్టు. అంటే ఇస్సాకులాగా మనము మన ప్రాంతములో మనం దీవించబడాలంటే మనం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు మనలో అనునిత్యము మూడు పూటలు ఉండాలి. అందుకే దేవుడు ఏమంటున్నాడు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో ఏమంటున్నాడు? ఆ మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టం అడుగుడు అంటున్నాడు. అంటే మనలో దేవుని యొక్క మాటలు ఉంటే మనము ఏది అడిగితే దేవుడు అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ఇష్టపడుతున్నాడు. కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్.